కాణిపాకం పుణ్యక్షేత్రంలో బ్రాహ్మణ కుటుంబాలు కార్తీక వనభోజన మహోత్సవాలు నిర్వహించుకున్నారు. కాణిపాకం స్వామివారి సేవలో తరిస్తున్న బ్రాహ్మణ కుటుంబాలన్నీ ఆదివారం స్వామివారి అనుగ్రహంతో వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ముందుగా విశేష పూజలు నిర్వహించుకుని ఉసిరి వృక్షానికి అలాగే తులసి కోటకు విశేష పూజలు నిర్వహించి అనంతరం నైవేద్య కార్యక్రమాలు నిర్వహించారు. అందరూ పారాయణాది కార్యక్రమాలను నిర్వర్తించుకుని వనభోజన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వనభోజనాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని తెలియజేశారు. వృక్షాలను పూజించుకుంటూ తమ కోరికలను తీర్చుకునే విధంగా ఈ వనభోజన మహోత్సవం కొనసాగుతుందని తెలిపారు. అలాగే ఈ వనభోజనాన్ని నిర్వహించుకోవడం ద్వారా పరమశివుని అనుగ్రహం కూడా లభిస్తుందని తెలియజేశారు. ఆలయ ఉద్యోగులందరూ పాల్గొని స్వామివారిని సేవించుకుని కార్తీక వనభోజన మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ స్వామి, కుట్టిస్వామి, శేఖర్ స్వామి, ఫణిస్వామి, రాకేష్ స్వామి, హనుమంత స్వామి, హరిస్వామి, అరుణ్ స్వామి తదితరులు ఆలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
స్వామివారి అనుగ్రహంతో వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. అలాగే ముందుగా విశేష పూజలు నిర్వర్తించుకుని ధాత్రీ పూజ అనగా ఆమలక వృక్షం, ఉసిరి వృక్షానికి అలాగే తులసి కోటకు పూజ నిర్వహించుకుని అనంతరం నైవేద్యాది కార్యక్రమాలను నిర్వహించుకుని భక్తితో అందరూ పారాయణాది కార్యక్రమాలన్నీ నిర్వర్తించుకుని భోజనం అంతా చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధానార్చకుల వారు, స్థానాచార్యుల వారు, ముఖ్యార్చకులు, పండితులు వీరంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. గ్రామస్తులు, ఈ గ్రామంలో ఉండేటువంటి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడాను ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ప్రతి సంవత్సరము కూడా ఆనవాయితీగా ఈ వనభోజనాలు అనేటువంటి కార్యక్రమాన్ని అందరూ చేసుకోవటం ఎంతో ఉత్తమమైనటువంటి పని. ధాత్రి అంటే ఉసిరి వృక్షాన్ని పూజ చేయటం ఎంతో మహిమాన్వితమైనదిగా కార్తీక మాసంలో చెప్పబడుతున్నది. కావున ఎల్లరూ కూడా ఉసిరి వృక్షాన్ని పూజించుకుంటూ తమ కోరికలను తీర్చుకుంటూ ఉంటారు. అలాగే వనభోజనాలకు చాలా చాలా విధములైనటువంటి చోట్లకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ వనభోజనాన్ని నిర్వహించుకోవడం ద్వారా పరమశివుని అనుగ్రహం కూడా లభిస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. కావున కాణిపాకపుర గ్రామ బ్రాహ్మణ వంశస్థులు అలాగే ఆలయ ఉద్యోగులందరూ కూడా పాల్గొని స్వామివారిని సేవించుకుని భోజనాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకున్నారు.